హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Lakshmi Padma. Cut చేస్తే నేను మీ లక్ష్మీ ప్రసాద్. ఒక అమ్మాయి జ్యోతిష్యుడి దగ్గరకు వెళ్ళి, గురువుగారు నన్ను ఇద్దరు అబ్బాయిలు ప్రేమిస్తున్నారు, వారి ఇద్దరిలో ఎవరు అదృష్టవంతుడో చెప్తారా అడిగింది. గురువుగారు, నువ్వు మొదటివాడిని చేసుకుంటే రెండో వాడు అదృష్టవంతుడు, నువ్వు రెండో వాడిని చేసుకుంటే మొదటి అదృష్టవంతుడు. నీ చల్లని చూపు ఎవరి మీద పడుతుందో వాడు దురదృష్టవంతుడు తల్లి. దీనికి చెప్పేదేముంది? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.